సిటీకో ప్యాలెస్ కట్టుకునే జగన్ విశాఖలోనూ విలాసవంతమైన భవనం కట్టేశారు. అది కూడా ప్రభుత్వ సొమ్ముతోనే. కనీస నిర్మాణం ఎలా జరుగుతోందో ఎవ్వరికీ తెలియకుండా పూర్తి చేసేశారు. పూర్వకాలంలో నియంతలు ఇలా ప్యాలెస్లు కట్టేవారని చరిత్ర చెబుతోంది. ఇప్పుడు ఇది చూస్తే అలాగే అనిపిస్తోంది. మరి రిషికొండ రహస్యాన్ని టీడీపీ ఎమ్మెల్యే గంటా బహిర్గతం చేశారు. ఆ వివరాలు చూద్దాం. వైసీపీ కనుక ఈ ఎన్నికల్లో గెలిచి ఉంటే విశాఖ రాజధాని కావడం, జగన్ rushikonda palace నుంచి పరిపాలన సాగించడం జరిగేవి. కానీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలవడంతో జగన్ అనుకున్నవేవీ జరగలేదు. ఈ నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు మీడియా ప్రతినిధులతో కలిసి rushikonda ప్యాలెస్లోకి ప్రవేశించారు. వాస్తవానికి ఇప్పటి వరకు రుషికొండపై జరుగుతున్న నిర్మాణాల్లో ఏముందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఆ రహస్యాన్ని గంటా శ్రీనివాసరావు బట్టబయలు చేశారు. rushikonda ప్యాలెస్ను కళ్ళు చెదిరే రీతిలో అత్యంత విలాసవంతంగా నిర్మించారని ఆ ప్యాలెస్ లోపల చూస్తే అర్థమవుతుంది. ఆ భవనం లోపల ఏర్పాట్లు చూసి గంటా, మీడియా రిపోర్టర్లు ఆశ్చర్యపోయారు. rushikonda ప్యాలెస్ను పరిశీలించిన అనంతరం గంటా శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా జగన్ ఐదు వందల కోట్ల రూపాయల భారీ వ్యయంతో అత్యంత రహస్యంగా ఈ ప్యాలెస్ నిర్మించారని వెల్లడించారు. అరవై ఒక్క ఎకరాల్లో ఈ భవన సముదాయాలు నిర్మించారని, అందులో రాజసౌధాన్ని తలపించేలా ఉన్న భవనం కోసమే ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారని గంటా ఆరోపించారు. గతంలో ఇరాక్ నియంత సద్దాం హుసేన్, గాలి జనార్దన్ రెడ్డి వారంటి వారు కూడా ఇలాంటి రాజమహల్లో నిర్మించుకున్నారని తెలిపారు. ఈ భవనం లోపల పరిశీలిస్తే దీన్ని హోటల్ మాదిరిగా వినియోగించుకునే అవకాశం లేదని, పెద్ద కాన్ఫరెన్స్ హాల్ కూడా ఉందని, ఇక్కడి నుంచే సమీక్షలు చేపట్టేందుకు అనువుగా నిర్మించారని వివరించారు. ఇంత రహస్యంగా విలాసవంతమైన భవనం ఎందుకు కట్టారు అని గట్టిగా సూటిగా ప్రశ్నించారు. రుషికొండపై రుషికొండపై గతంలో టూరిజం కోసం హరిత రిసార్ట్స్ ఉండేవని, వీటి ద్వారా ఏటా ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఆదాయం వచ్చేదని, ఈ రిసార్ట్స్ను పడగొట్టి ప్యాలెస్ను నిర్మించారని మండిపడ్డారు. ఆఖరికి కోట్లను కూడా తప్పుదోవ పట్టించి ఈ విలాస భవనం నిర్మించారని విమర్శించారు. మొదట స్టార్ హోటల్ అన్నారని, ఆ తర్వాత సీఎం క్యాంప్ కార్యాలయం అన్నారని, అనంతరం టూరిజం ప్రాజెక్టు అని చెప్పారని ఆరోపించారు.
కొందరు దీనిపై న్యాయ పోరాటం చేయగా హైకోర్టు నిపుణులు కమిటీ వేసిందని గంటా శ్రీనివాసరావు వెల్లడించారు. పలు చోట్ల నిబంధనల ఉల్లంఘన జరిగిందని కమిటీ పేర్కొందని, అయినప్పటికీ నిర్మాణాలు కొనసాగించారని ఆరోపించారు. ఈ భవనం నిర్మాణం అంచనాలు కూడా చాలా గోప్యంగా ఉంచారని, నిర్మాణ కాంట్రాక్టు సైతం వైసీపీ అనుకూల వ్యక్తులకే దక్కిందని తెలిపారు. తొంభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో స్టార్ హోటళ్లు కడుతున్నామని చెప్పి భవన నిర్మాణం ప్రారంభించారని, ఇది పదిహేను నెలల్లోనే పూర్తవుతుందని చెప్పారని గంటా వివరించారు. కానీ చదును చేసే పనుల కోసం ఏకంగా తొంభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చయిందని, ఇక్కడి పరిసరాలను రమణీయంగా తీర్చిదిద్దేందుకు మరో ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేశారని వివరించారు. ఈ పనుల గురించి ఎవరికీ తెలియకుండా ఉండేందుకు ఇరవై అడుగుల భారీ గేట్లు పెట్టేవారని వెల్లడించారు. కనీసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వంటి అగ్రనేతలు సైతం rushikonda నిర్మాణాలు పరిశీలించే వీల్లేకుండా చేశారని తెలిపారు. ఇంత ఖర్చు పెట్టి కట్టిన భవనంలోకి ఆఖరికి జగన్ అడుగు పెట్టడం కాదు కదా, కంటితో చూడ్డానికి కూడా రాలేని పరిస్థితి ఏర్పడిందని గంటా వ్యంగ్యం ప్రదర్శించారు. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచినట్టుగా జగన్ ఈ భవనంలో అడుగు పెట్టకుండానే అధికారం నుంచి దిగిపోవాల్సి వచ్చిందని ఎద్దేవా చేశారు. ముఖ్యంగా ఒక పెద్ద ఇంటిని తలపించేలా ఉన్న బాత్రూమ్ ఫోటోలను టీడీపీ షేర్ చేసింది. rushikonda మీద ఐదు వందల రూపాయల కోట్లతో జగన్ రెడ్డి కట్టుకున్న జల్సా ప్యాలెస్లోని ఇరవై ఆరు లక్షల రూపాయల బాత్టబ్ ఇదే. అధికారంలోకి వస్తే తన భార్యకు బీచ్ సైడ్ ప్యాలెస్ గిఫ్ట్గా ఇస్తానని చెప్పి ప్రభుత్వ సొమ్ముతో ఇలా విచ్చలవిడితనం చేశాడు. ఇంకా ఎన్ని ఘోరాలు బయటపడతాయో అంటూ టీడీపీ పేర్కొనడం జరిగింది. రైట్కి ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీరామ్,
ఆ స్వాతి, గడిచిన మూడేళ్లుగా rushikonda కేంద్రంగా కనిపిస్తున్న ఉత్కంఠకు నిన్నటితో తెరలేచింది. ఇక్కడ జరుగుతున్న నిర్మాణాలపైన అందరూ కూడా ఆసక్తి కనపరిచారు. ముఖ్యంగా రాజకీయంగా ఇది పెను దుమారాన్ని రేపిన నేపథ్యంలో అసలు లోపల ఏముంది, ఏం జరుగుతుంది, ఎలా కట్టారనే ఉత్కంఠ అయితే విశాఖ వాసులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నెలకొంది. ఈ కోవలోనే నిన్న భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పాత్రికేయ మిత్రులను తీసుకొని ఆ టీడీపీ కార్యకర్తలతో కలిసి ఈ భవనాల పరిశీలనకు వెళ్లారు. లోపలికి వెళ్లి చూస్తే అది ఇంద్రభవనాన్ని తలపిస్తూ ఉంది. ఆ ముఖ్యంగా ఆ విజయనగర సామ్రాజ్యాన్ని ప్రతిబింబించే విధంగా ఈ ఏడు బ్లాకులకు కూడా ఏడు పేర్లు స్థానిక ఆ సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా పెట్టారు. అన్ని కూడా బీచ్ కి అభిముఖంగా ఉన్నాయి. ప్రతి భవనంలో నుంచి బయటకు చూస్తే బీచ్ కనిపించే విధంగా నిర్మాణాలను అయితే చేపట్టారు. ఇది ఆ ఇటలీ ఆ వాస్తు వాస్తురీత్యా దీన్ని నిర్మించినట్లుగా చెప్తున్నారు. మొత్తానికైతే లోపలికి వెళ్లి చూస్తే మాత్రం ఇది అత్యంత ఆర్భాటంగా హంగులతో కనిపించింది. విశాలమైన భవన రూములు, అలాగే బాత్రూములతో పాటుగా లోపల అత్యంత ఖరీదైన ఆ ఫర్నిచరు మొత్తం కూడా దర్శనమివ్వటంతో లోపల చూసిన వాళ్ళంతా కూడా మరో లోకంలో విహరించినట్లుగా ఆశ్చర్యపోయారు. ఆ పూర్తి స్థాయిలో కూడా ఇటువంటి నిర్మాణాలు, ఇంత ఖరీదైన నిర్మాణాలు నిర్మించడం పట్ల తీవ్ర స్థాయిలో అయితే విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే టీడీపీ శ్రేణులు బాత్రూమ్ లోని ఫోటోలను, అలాగే ఖరీదైన ఆ ఫర్నిచర్ కు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాయి. ఆ దీనిపైన ఇప్పటికే సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో కూడా ప్రచారం సాగుతోంది. అయితే మరోవైపు వైసీపీ కూడా దీనిపైన అదే విధంగా స్పందిస్తుంది. ఇవి ప్రభుత్వ భవనాలే అని, ఆ ముఖ్యమంత్రి వ్యక్తిగతంగా నిర్మించుకున్నవి కాదని, ఇది ప్రజా అవసరాల కోసం వినియోగించుకోవచ్చని, విశాఖ లాంటి నగరంలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి లేదా ప్రధానమంత్రి వంటి వారు వచ్చినప్పుడు వీటిని వినియోగించుకోవచ్చని ఆ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఆ దీనిపైన మాత్రం ప్రస్తుతం తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గడిచిన మూడేళ్ల నుంచి కూడా ఈ భవనాల కేంద్రంగానే రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కాయి. ప్రధానంగా పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన పర్యావరణవేత్తలు కూడా దీనిపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రంలోని పర్యావరణ శాఖ మంత్రిత్వ శాఖ కూడా దీనిపైన విచారణకు ఆదేశించింది. అలాగే కొంతమంది అంటే టీడీపీకి సంబంధించి వెలగపూడి రామకృష్ణ బాబు తూర్పు ఎమ్మెల్యే, అలాగే జనసేనకు సంబంధించిన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఆ దీనికి సంబంధించి కేసు ఇంకా హైకోర్టులో కొనసాగుతుంది. పలు మార్లు దీనిపైన ఆ పర్యావరణ నిబంధనలను ఉల్లంఘించారని, అలాగే చెప్పిన దానికంటే హైకోర్టు సూచించిన దానికంటే ఎక్కువ విస్తీర్ణంలో నిర్మాణాలు జరిగాయని ఆ తీవ్ర స్థాయిలో కూడా ప్రభుత్వం పైన విమర్శలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం వెరవకుండా ఈ భవనాల నిర్మాణాలను అయితే పూర్తి చేసింది. ఎన్నికలకు సుమారుగా నాలుగు నెలల ముందు అంటే డిసెంబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఆ ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి వైసీపీకి సంబంధించి ఆ వైవి సుబ్బారెడ్డితో పాటుగా అప్పటి పర్యాటక శాఖ మంత్రి రోజా, అలాగే కొంతమంది వైసీపీ నేతలు ఈ భవన సముదాయాలను ప్రారంభిస్తున్నట్లుగా చెప్పారు. అయితే అప్పుడు కూడా ఎవరిని లోనికి అనుమతించలేదు. పూర్తి స్థాయిలో కూడా ఈ భవన నిర్మాణాలు చేపట్టినప్పటి నుంచి కూడా పోలీసుల పహారాను అక్కడ పెట్టడం జరిగింది. ఎవరిని కూడా ఆ వైపు కూడా చూడలేని పరిస్థితి. ఆ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా దీనిపైన అప్పట్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చలో రుషికొండ అంటూ పిలుపునిచ్చి అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఆ పవన్ కళ్యాణ్ పర్యటనను కూడా అప్పట్లో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అడ్డుకున్న పరిస్థితులు, ఆయనను కూడా భవనంలోకి వెళ్ళకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆయన కూడా ఆక్షేపించడం జరిగింది. అలాగే లోకేష్, చంద్రబాబు నాయుడుతో పాటుగా పలువురు టీడీపీకి సంబంధించిన నేతలు, పర్యావరణవేత్తలు కూడా తీవ్ర స్థాయిలో ఈ భవన నిర్మాణాలపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఆ చివర్లో అంటే ఈ ఎన్నికలకు కొద్ది నెలల ముందు ఆ ప్రభుత్వాన్ని అంటే అమరావతి నుంచి విశాఖకు మారుస్తామని ముఖ్యమంత్రి పలుమార్లు ప్రకటించిన నేపథ్యంలో క్యాంప్ ఆఫీస్ గా మార్చాలని ప్రయత్నించారు.
Right
అది కూడా జరగలేదు. ప్రస్తుతం ఈ భవనాలపైన మరోమారు రాజకీయంగా తీవ్ర దుమారం రేగుతుందని చెప్పుకోవచ్చు.
right thank you Sriram, thanks for the details.
Swathi.
సిటీకి ఓ ప్యాలెస్ కట్టుకున్న జగన్ విశాఖలోనూ విలాసవంతమైన భవనం కట్టేశారు. అది కూడా ప్రభుత్వ సొమ్ముతోనే. కనీస నిర్మాణం ఎలా జరుగుతుందో ఎవరికీ తెలియకుండా పూర్తి చేసేశారు. ఇక పూర్వకాలంలో నియంతల ప్యాలెస్లు ఇలా కట్టేవారని చరిత్ర చెబుతోంది. ఇప్పుడు ఇది చూస్తే అలానే అనిపిస్తుంది. మరి ఈ రుషికొండ రహస్యాన్ని టీడీపీ ఎమ్మెల్యే గంటా బహిర్గతం చేశారు. రైట్కి ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ లైవ్ లో ఉన్నారు. అరవింద్, చెప్పండి, ఇలా ప్రభుత్వ సొమ్ముతో అయితే విచ్చలవిడితనం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇంకా ఇలాంటి ఘోరాలు ఇంకా ఎన్ని చూడగలుగుతాం మనం?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత కొంతకాలంగా రుషికొండలో చేస్తున్నటువంటి నిర్మాణాల విషయంలో ఒకవైపు న్యాయస్థానం, మరొకవైపు ఎన్జీటీ, మరొకవైపు ఆంధ్రప్రదేశ్ పౌర సమాజాన్ని కూడా పక్కదారి పట్టించి ఈ నిర్మాణాలు చేశారని చెప్పక తప్పదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్కొక్క సందర్భంలో దీనికి సంబంధించినటువంటి వ్యతిరేకత వార్తలు ప్రసారం చేసినటువంటి జర్నలిస్టులు కూడా దీనికి విషయంలో నిర్బంధాలు.